Welcome to today TV. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం మనము వేములవాడలోని ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్ర సంఘంలో మనం ఉన్నాము. అయితే ఈ సంఘ అధ్యక్షులైనటువంటి కృషిరత్న వారు నిరంతరం ఈ సత్రానికి సేవ చేయడమే కాకుండా అలాగే కాశీలో కూడా ఒక సత్రాన్ని ఏర్పాటు చేయాలనే ఒక దృఢ సంకల్పంతో వారు ఉన్నారు. అలాగే అక్కడ స్థలాన్ని కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఈ పూర్తి వివరాలు బుస్స శ్రీనివాస్ గారు అయినటువంటి కృషిరత్న అవార్డు గ్రహీత వారి మాటల్లో మనం వినే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
చెప్పండి.
తెలంగాణ రాష్ట్రంలోని ఆర్యవైశ్య సోదరి సోదరీమణులకు బుస్స శ్రీనివాస్ అధ్యక్షులు, శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్ర సంఘం వేములవాడ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల ఆర్యవైశ్యుల సౌకర్యార్థం మన వేములవాడలోనే 1987వ సంవత్సరంలో మన ఈ సత్రాన్ని ప్రారంభించడం జరిగింది. దీని వ్యవస్థాపకులు కోటగిరి వెంకటయ్య గారు, ఏగిని మురళి గారు స్వర్గీయ, వీరు ఎంతో అభివృద్ధి చేసి ఇవాళ సమాజానికి అంకితం చేశారు. దానికి అనుగుణంగా ఈ మధ్యనే ఒక ఏడాది నడతం క్రితం నేను అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ సత్రాన్ని 200 రూములలో 66 రూముల్ని రినోవేషన్ చేసి నాణ్యమైన వసతి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు వచ్చే ఒక దాదాపు 1000 మంది ఆర్యవైశ్య సోదర సోదరీమణులకు ఉచితంగా భోజన సదుపాయం, నాణ్యమైన భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది దాతల సహకారంతో. అలాగే దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైనటువంటి కాశీలో, అయోధ్యలో, తిరుపతిలో కూడా మన నిత్యాన్న సత్రాలు ఏర్పాటు చేయాలనే ఒక సంకల్పంతో మొన్న గత 6 నెలల క్రితం మనం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కాశీలో ఒక 40 గదుల నిర్మాణం కొరకు లక్ష్మీకుండులోని నంది చౌరస్తా దగ్గరనే లక్ష్మీకుండు పక్కనే మనము స్థలం కొనుగోలు చేయడం జరిగి రిజిస్ట్రేషన్ చేసుకొని కాంపౌండ్ వాల్, గేటు, బోరు వేసుకొని ఒక బిల్డర్ను మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం 8వ తారీఖు నాడు, ఆగస్టు 8వ తారీఖు నాడు మనం తాత్కాలికంగా ఒక 18 రూములు గల ఒక డిలక్స్ భవన సముదాయాన్ని 18 రూములు గల తీసుకోవడం జరిగింది. దాన్ని శ్రావణ మాసం 8వ తారీఖు నాడు ఆ తాత్కాలికంగా కిరాయి భవనంలో మన వేములవాడ సత్రం ప్రసిద్ధ పుణ్యక్షేత్రంలో వేములవాడ నిత్యాన్న సత్రాన్ని ఏర్పాటు చేయబోతున్నాము. అలాగే 9వ తారీఖు నాడు శ్రావణ మాసం తెల్లవారి ఆగస్టు 9వ తారీఖు నాడు మనం కొనుగోలు చేసిన స్థలంలో 40 గదుల నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఇప్పటికే దాతలుగా 13 మంది 10 లక్షల రూపాయల చొప్పున ఫుల్ రూమ్ డోనర్లుగా మనకు భాగస్వాములు అయినారు. అలాగే 31 మంది 5,01,116 రూపాయల చొప్పున హాఫ్ రూమ్ డోనర్లుగా మనకు భాగస్వాములు అయినారు. నిత్యాన్నదాతలుగా 415 మంది శాశ్వత నిత్యాన్నదాతలుగా మనందరూ కూడా ఇందులో భాగస్వాములై ఆ రాజరాజేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు ఆ కాశీ విశ్వేశ్వరుని అనుగ్రహానికి పాత్రులైనారని చెప్పి తెలియజేస్తూ, మీరు కూడా మనం చేపట్టే ప్రాజెక్టులలో కాశీలో, అయోధ్యలో, తిరుపతిలో కూడా భాగస్వాములై ఆ రాజరాజేశ్వర స్వామి, ఆ కాశీ విశ్వేశ్వరుని, ఆ వాసవి మాత ఆశీస్సులతో 100 సంవత్సరాలు సుఖ సంతోషాలతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మా మనస్ఫూర్తిగా వేములవాడ ఆర్యవైశ్య సత్ర కమిటీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. కృష్ణ బుస్స శ్రీనివాస్, అధ్యక్షులు, రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యాన్న సత్ర సంఘం, వేములవాడ.
Thank you, thank you.